హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. Sri Rama Navami శుభాకాంక్షలు అందరికీ కూడా. నేను ఇప్పుడు రాముల వారికి ప్రసాదం చేస్తున్నాను. రత్నాల పాయసం చేయాలనుకున్నాను. రత్నాల పాయసం ఎలా తయారు చేస్తాను, దేవుడికి ఎలా సమర్పిస్తాను రత్నాల పాయసం అనేది మీరు చూడండి. ఇప్పుడు రత్నాల పాయసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను, చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు రత్నాల పాయసానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే రత్నాలు లాంటి మొక్కజొన్న గింజలు అనమాట. అవి పప్పులు ఒలిచి పెట్టేసి ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టాను నేను. కొంచెం ముదురుగా ఉన్నాయండి, అందుకని ఉడకబెట్టాను. లేకపోతే పాలల్లోనే ఉడికిపోతాయి అన్నమాట. ఒక కప్పు నిండా తీసుకున్నా. ఒక కప్పు సగ్గుబియ్యం నానబెట్టాను, లావు సగ్గుబియ్యము, డ్రై ఫ్రూట్స్, బెల్లము ఒక పావు లీటర్ అనమాట. హాఫ్ లీటర్ పాలల్లో నేను ఒక పావు లీటర్ పాలు తీసుకున్నాను. యాలకులు ఒక నాలుగు, అవి నల్లగొట్టి వేసేస్తాను పాయసం చేసేటప్పుడు. నెయ్యి కొద్దిగా మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి నెయ్యి వాడతాను అనమాట. చూసారు కదా ఇంగ్రీడియంట్స్ ఏమేమి చూపించాను నేను. పాయసం చాలా డిఫరెంట్గా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి కానీ మనకు కానీ డిఫరెంట్. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒకసారి మీరు ట్రై చేయండి నేను చేసినట్లుగా. చూద్దాం ఇప్పుడు ఎలా తయారు చేయాలో పాయసము. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. పాలు పోసేసుకోవాలన్నమాట. ఇప్పుడు వన్ కప్పు పాలు పోసాను కదా, వన్ కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. పాలు మరగనివ్వాలి. కొంచెము నెయ్యి వేస్తాను, సగ్గుబియ్యం ఉండకట్టకుండా ఉండాలి కదా, కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు పాలు కాగొచ్చాయండి. ఫస్ట్ మనము సగ్గుబియ్యం వేసేసుకోవాలి. పాలు కూడా కరెక్ట్గా మనకు సరిపోతాయి పాయసంలోకి. వన్ కప్పు పాలు, వన్ కప్పు వాటర్ యాడ్ చేసాము. సగ్గుబియ్యం ఉడకాలి కొంచెము. చూసారా, సగ్గుబియ్యము ఉడుకుతూ పొంగొచ్చేస్తాయి కాబట్టి ఇప్పుడు మనము ఈ రత్నాలు కూడా వేసేసుకోవాలి.
ఒక టెన్ మినిట్స్ ఉడకాలండి. ఈ ఉడికే లోపల బెల్లం నలగొట్టేస్తాను. పాయసం అవన్నీ సగ్గుబియ్యము, మొక్కజొన్న పప్పులు అవన్నీ ఉడికే లోపల మనము డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. కొంచెం నెయ్యి వేసి వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, నేను కొంచెమే వేసుకుంటున్నాను. పెద్దవాళ్ళం కదా, కొంచెం ఫ్యాట్ అని చెప్పి నేను ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేయడం లేదు. పిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా మనము డ్రై ఫ్రూట్స్ వేయించేసుకున్నాము. సగ్గుబియ్యము మనకు వైట్గా అంటే తేనె కలర్లో అట్లా వస్తాయి అన్నమాట. అప్పుడు ఉడికినాయి అనుకోవాలి. ఇంత వైట్గా ఉండవు. కలర్ చేంజ్ అయిన తర్వాత సగ్గుబియ్యం ఉడికాయి అనుకోవాలి. ఇంకొంచెం సేపు ఉడకాలన్నమాట. చూసారా ఎలా ఉడికిపోయాయో, కలర్ చేంజ్ అయ్యాయి కదా సగ్గుబియ్యము. ఇప్పుడు మనము బెల్లం వేసుకోవాలి. బెల్లం నలగొట్టానండి. నలగొట్టిన బెల్లము వన్ కప్పు వేసాను. ఇప్పుడు బెల్లం అంతా కూడా కరగనివ్వాలి. చూస్తుంటేనే ప్రసాదము అమృతము అమృతంలాగా అనిపిస్తుంది కదా. బెల్లం అంతా కూడా కరగనియాలి. చూసారు కదా, బెల్లం కరిగిన తర్వాత మొత్తం మనం ఇలా బౌల్లో షిఫ్ట్ చేసుకోవాలి. పాయసాన్ని షిఫ్ట్ చేసుకొని యాలకుల పొడి ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. చూసారు కదా మొక్కజొన్న పాయసం ఎలా చేశానో. రత్నాల పాయసము సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. రాముల వారికి నైవేద్యం పెట్టేసి మే టేస్ట్ చేస్తాను. పిల్లలకి మనం పండగనే కాకుండా ఎప్పుడైనా కూడా మనం ఇలా డిఫరెంట్ స్వీట్ తయారు చేసి పెట్టుకోవచ్చు అనమాట. పిల్లలకి ఇలా మంచి మంచి స్వీట్స్ తయారు చేసి చూపిస్తుంటాను. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. బాయ్ అండి.